అనంతరం కమిటీ రిపోర్ట్లో స్పష్టంగా కనబడుతుంది. అందుకనే మనం బీసీడీలో ఉన్నాం. మరి మన వాళ్ళు ఆ రోజు చేసిన తప్పిదం ఏంటంటే జనాభా ప్రాతిపదికన, వృత్తి ప్రాతిపదికన, ఆర్థిక స్థాయిని బట్టి రిజర్వేషన్ వర్గీకరణ చేసినప్పుడు ముదిరాజులు పోజులిచ్చి మరి ఆ వ్యవస్థను ప్రోత్సహించిందట డి అనే వర్గంగా. ఇది ముదిరాజులు ముదిరాజులు తొక్కడానికి చేసినటువంటి ఒక డ్రామా. దీన్ని గమనించినటువంటి సురేష్ సార్ సుదీర్ఘంగా కరోనా టైంలో అధ్యయనం చేసి అసలుకి ఇదంతటికి వెనుకబాటు కారణం కారణం రిజర్వేషన్ లేకపోవడం రిజర్వేషన్ లేకపోవడం పంతొమ్మిది డెబ్బై రెండు అనంతరామన్ కమిటీ రిపోర్ట్ రిజర్వేషన్ అమలు అయినప్పుడు మనకెందుకు ఈ దుస్థితి వచ్చిందనేటువంటిది, అంటే సుమారు యాభై ఏడు సంవత్సరాలుగా ముదిరాజ్ జాతి స్వతంత్రం వచ్చినప్పటికి కూడా బానిసగా జీవిస్తుందంటే చదువుకు దూరమైన కాబట్టి మనకు ఆలోచన లేదు, ఆలోచన లేదు కాబట్టి సామాజిక అవగాహన లేకుండా ఈరోజు స్పృహ స్పర్శ స్పందన లేకుండా రాజ్యాధికారమే లక్ష్యంగా దూసుకుపోతున్నటువంటి సంఘాల వలలో చిక్కుకొని అదే మోజు మీద ప్రయాణం చేస్తున్నాం. కానీ నేను ఎప్పుడు అంట, విద్య కావాలి, మొదటి లక్ష్యం విద్య, తర్వాత ప్రాథమిక అవసరాలు, ఆ తర్వాత సెల్ఫ్ ఎంపవర్మెంట్. అంటే విద్య కావాలంటే మనం చదువుకునేటువంటి వసతి కావాలంటే కూడు గూడు గుడ్డ లేనోడు కూడా రెసిడెన్షియల్ స్కూల్లో చదివితే మనకు రిజర్వేషన్ బేస్ పరంగా అక్షర జ్ఞానం పొంది వాడు సమాజానికి ఒక ఆదేశాన్ని ఇస్తుండు, ఇలా ఉండాలి సమాజం అని ఇన్నోవేషన్ థాట్స్ చేస్తుండు విద్యార్థి. తల్లిదండ్రులు కూడు గూడు గుడ్డ కోసం శ్రమజీవులుగా మారుతున్నారు, అది ఓకే. కానీ ఉద్యోగ అవకాశాలు లేక సెల్ఫ్ ఎంపవర్మెంట్ కోల్పోతుంది ముదిరాజు యువత ఈ సమాజంలోనే స్పష్టంగా మనం చెప్పుకోవచ్చు. ఇవాళ.